హాయ్ హలో ఫ్రెండ్స్, పులిపిరి సమస్య వల్ల చాలామంది అయితే బాధపడుతుంటారు. మా అబ్బాయికి కూడా నేను చూడండి ఫేస్ పైన వచ్చాయి కదా, చాలా బాధపడ్డాను, భయపడిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే రోజు రోజుకి అది పెరుగుతూ ఉంది. దీనికి క్యూర్ కోసం చాలా అంటే చాలా ప్రయోగాలు చేశాను, కానీ ఏం కాలేదు. లాస్ట్కి నాకు ఫైనల్గా ఒక మందు అయితే దొరికిందండి. దానివల్ల పులిపిరి కూడా పూర్తిగా ఎండిపోయి ఇట్లా వాడిపోయి కొన్ని ఏమో ఊడిపోయాయి చూడండి పూర్తిగా. నా వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఇలాంటి ఇబ్బంది ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. చూడండి, ఇలా మందు పూసిన తర్వాత ఒక 5-10 మినిట్స్కి ఇట్లా పుండు అనేది పూర్తిగా పులిపిరి అనేది ఇట్లా బాగా వాడుపడుతుంది. వాటికే వాడే ఊడిపోయేంత వరకు మనం అలా కొబ్బరి నూనె రాసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇది నంద్యాలలో వెంగాయప్ప కోట్లో మాత్రమే దొరుకుతుందండి. బయట దొరికే ధన్వంతరి మందు మటుకు తీసుకున్న యూజ్ అయితే లేదు. నేనైతే వాడాను. మీకు ఏమన్నా అవసరం ఉంటే అక్కడ నంద్యాలలో ఒకసారి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే తెప్పించుకోండి. మంచిగా 100కి 200%